ఈ సీజన్లో ఈసారి మొత్తం పంట సెవెంటీ ఎయిట్ థౌజండ్ డెబ్బై ఎనిమిది వేల ఎకరాలలో మనకి ఈ క్రాప్లో నమోదయ్యింది. దాని నుంచి మనకు వచ్చేది మూడు లక్షల యాభై మూడు వేల టన్నుల ఎక్స్పెక్టెడ్ ప్రొడ్యూస్ మనకి ఈ రబీ సీజన్లో. సో దాంట్లో మనం చూసుకున్నట్లయితే మోస్ట్లీ రెండు varieties, P R one twenty six ఒకటి, ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి, ఈ రెండు వెరైటీస్తోనే ఆల్మోస్ట్ డెబ్బై వేల ఎకరాల వరకు ఇదే ఉంది. ఈ రెండు కూడా హై ఈల్డింగ్ వెరైటీస్. ఈసారి మనకి మంచి వాటర్ సప్లై ఉండడం వల్ల అండ్ వెదర్ కండిషన్స్ సరిగ్గా ఉండడం వల్ల చాలా బంపర్ క్రాప్ కూడా రావడం జరిగింది. సో ఈ మూడు లక్షల యాభై మూడు మూడు లక్షల యాభై మూడు వేల మెట్రిక్ టన్నులకు ఏదైతే ఉందో దానికి మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ని one hundred and eighteen R S Ks కింద మనం క్లస్టరింగ్ చేసి one hundred and eighteen R S Ks ద్వారా ఈ ప్రొక్యూర్మెంట్ అనేది చేస్తున్నాము. దానికి మనకి ప్యాక్స్ కానివ్వండి, ఎఫ్పిఓస్ కానివ్వండి, వీటిని ప్యాడీ సపోర్టింగ్ ఏజెన్సీస్ అంటాము. ఒక sixty five paddy supporting agencies, procurement supporting agencies ద్వారా దీన్ని చేస్తున్నాము. ఈ పీపీసీస్లో మనము రకరకాల ఎక్విప్మెంట్ పెడతాము ఎఫ్ఏక్యూ నార్మ్స్ మెజర్ చేయడానికి. అదే మన మాయిశ్చర్ మీటర్స్ కానివ్వండి, ప్రింటింగ్ స్లిప్స్ కానివ్వండి, వీటన్నిటి కోసం పెడతాము. అదే ఎక్విప్మెంట్ని మనం ఒకటి ఏలూరులో తీసుకున్న ఇనిషియేటివ్ ఏంటంటే మిల్లు దగ్గర ఉండే మాయిశ్చర్ మీటర్ ఏదైతే ఉంటుందో అదే సేమ్ మన ప్రొక్యూర్మెంట్ సెంటర్లో కూడా పెట్టడం జరిగింది. దీనివల్ల తేమ శాతంలో డిఫరెన్స్ ఉండడము ఇట్లాంటి కంప్లైంట్స్ చాలా వరకు తగ్గడం జరిగింది. నెక్స్ట్ మన గన్నీస్. సో ఇంతవరకు మనకున్న టార్గెట్ ప్రకారం యాభై ఎనిమిది లక్షల గన్నీస్ని ఆల్రెడీ ప్లేస్ చేయడం జరిగింది. వచ్చిన కొత్త టార్గెట్ ప్రకారం కూడా ఎన్ని గన్నీస్ కావాలో అది పెట్టడం జరుగుతుంది. అయితే మన జిల్లాలో మనము ఫాలో అయ్యేది ఏంటంటే ఒక త్రీ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది గన్నీస్కి. ఫస్ట్ మిల్లర్సే వాళ్ళ లెవెల్లో గన్నీస్ వెరిఫై చేసుకొని కుట్టించుకొని రెడీగా పెడతారు. దాని తర్వాత మనం మండల్ లెవెల్లో కస్టోడియన్ ఆఫీసర్స్ అనేది వేసాం, విఆర్ఓస్ని. సో వీళ్ళు మిల్ దగ్గరికి వెళ్ళి ఒకసారి వెరిఫై చేస్తారు గన్నీస్. దాని తర్వాత థర్డ్ స్టెప్ వచ్చి ఆర్ఎస్కేలో ఎప్పుడైతే గన్నీ అన్లోడ్ అవుతుందో అప్పుడు కొంతమంది ఊర్లో ఉన్న రైతులను తీసుకొని వచ్చి వాళ్ళ ముందు మనం ఓపెన్ చేసి వాళ్ళ సంతకాలు తీసుకుంటాం. సో ఈ త్రీ స్టెప్స్లో మనం చేయడం జరుగుతుంది గుడ్ క్వాలిటీ ఆఫ్ గన్నీ అనేది మనకి రావడం కోసము. ఇంకొకటి ఈ సీజన్లో మనం చేసింది ఏంటంటే గన్నీ కొరత అనేది ఎక్కడ రావద్దు అని చెప్పి ఎవరైతే మిల్లులు ఎన్ మిల్లులు ఎన్ని గన్నీస్ ఇస్తారో వాళ్ళకి అంతే టార్గెట్ ఇవ్వడం అనేది మనం ఆన్లైన్లో కూడా ఎనేబుల్ చేయించేసాం. సో that ఎక్కడ కూడా అసలు గన్నీ షార్టేజ్ రాకుండా ఉండడం కోసం. నెక్స్ట్ లేబర్, మనకి హమాలీ సఫిషియెంట్గా ఉన్నారు, ఎట్లాంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి one thousand nine hundred and twenty vehicles మనకి రిజిస్టర్డ్ అయి ఉన్నాయి రబీ సీజన్లో. ఎక్కడైనా ఒకవేళ కొంత తగ్గుతున్నాయి వెహికల్స్, ఇష్యూస్ ఉన్నాయంటే వెంటనే మన డిటీసీ గారు కూడా రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళ మొత్తం ఎంవీఐస్ మండల్ వైజ్ ఇన్ఛార్జ్ ఇచ్చున్నారు. ఎక్కడైనా మనకు అవసరం ఉంటే immediately they are reaching out.
సో ఇప్పుడు మన మెయిన్ పాయింట్ టార్గెట్ అసలు ఎంత మనం కొంటున్నాము, ఎంత కొనాల్సి ఉంది అనే దానికోసం. సో దీనికోసం లాస్ట్ టెన్ ఇయర్స్ డేటా తీపిచ్చాము. టెన్ ఇయర్స్ డేటా తీసి మన ఇరవై ఎనిమిది మండలాలకి యాడ్ చేస్తే ఎంత వస్తుంది అనేది పెట్టాం. రబీ సీజన్లో ఎంత అయింది ప్రొక్యూర్మెంట్ అసలు అని. ఎప్పుడు చూసుకున్నా ఈసారి కంటే తక్కువే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, లాస్ట్ టైం ఇదే రబీ సీజన్లో టూ ల్యాక్ సిక్స్ థౌజండ్ కొనడం జరిగింది. ఆ ముందు ఇయర్లో టూ ల్యాక్ సిక్స్టీన్ థౌజండ్ కొన్నాము. ఆ ముందు ట్వంటీ వన్ ట్వంటీ టూలో two lakh sixty four thousand కొన్నాము. సో ఇనీషియల్లీ మనం సీజన్ స్టార్ట్ చేసినప్పుడు one point five lakh tons మనకు రావడం జరిగింది. దాని తర్వాత వెంటనే ఇదే ఇంక్రీజ్డ్, వెంటనే టూ ల్యాక్స్కి ఇంక్రీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్కి వచ్చింది. ఫైనలీ నిన్న మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో భీమవరంలో మీటింగ్ జరిగింది. అక్కడ అందరం కూడా అటెండ్ అయ్యాము. అక్కడ మనకి ఇంకొక fifty thousand additional target announce చేశారు. So that comes to total of రెండు లక్షల డెబ్బై వేల టన్నులు ఇప్పుడు మన ఏలూరు జిల్లాకి మనకి అలొకేట్ అయిన టార్గెట్. సో దానిలోంచి నిన్నటి వరకు చూసుకున్నట్లయితే ఈ two lakh seventeen thousand tons ఇప్పటికే మన ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. దాని మొత్తం విలువ వచ్చి ఐదు వందల ఒక కోటి నిన్నటి వరకు ఆయన ప్రొక్యూర్మెంట్. దానిలోంచి three hundred and ninety eight crores payments already జరిగిపోయినాయి. సో ఈసారి మీరు చూసుకున్నట్లయితే సేమ్ ఖరీఫ్ సీజన్ లాగానే ఫార్టీ ఎయిట్ అవర్స్లో అవుతాయని పెట్టుకున్నారు. కానీ అది ప్రాక్టికల్గా చూసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చాలా వరకు పేమెంట్స్ అయిపోతాయి. కొంతమంది రైతులు అయితే ఫీడ్బ్యాక్ అడిగినప్పుడు త్రీ అవర్స్లో ఫైవ్ అవర్స్లో కూడా డబ్బులు పడుతున్నాయని చెప్తున్నారు. వాళ్ళ ఎఫ్టీఓ ఎప్పుడు క్లియర్ అయితే అప్పుడు వచ్చేస్తున్నాయి మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. సో ఈ సీజన్లో మనం ఇంకా ఖరీఫ్ టైంలో ముదినేపల్లి మండవల్లిలో కొంత ప్యాడీ మిగిలి ఉండే, అది కూడా మనం కొన్నాము. ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ టన్స్ వరకు ఆ రైతుల దగ్గర కూడా మనం కొన్నాము. ఎందుకంటే వాళ్ళు కుప్పలలో వేసుకొని ఇచ్చేది కొంచెం ఆ హ్యాబిట్, కొంచెం రబీ సీజన్లో ఇచ్చే హ్యాబిట్ ఉంది కాబట్టి అది కూడా మనం కొనడం జరిగింది. రీసెంట్గా మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఈ వెదర్ కొంచెం అన్ప్రెడిక్టబుల్గా ఉంది. Just three days back suddenly మనకి ఎయిట్ ఏఎంకి వెదర్ అలర్ట్ వచ్చేసి నైన్ ఏఎంకి it started raining, అట్లనే గాలులు ఇవి రావడం జరిగింది. సో ఫార్చునేట్లీ ఏలూరులో అయితే ఎట్లాంటి డ్యామేజ్ రిపోర్ట్ అవ్వలేదు మనకి. డ్యామేజ్ అంటే ఏది పాడవలేదు, తడిచినది కొంచెం ఏదైతే ధాన్యం ఉందో నేను కూడా ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు చూసాము. దాన్ని ఈ ఎండ వచ్చింది దాని తర్వాత కాబట్టి ఆరబెట్టేసి మనం మిల్స్కి పంపిస్తున్నాము. ఎలాంటి తేమ శాతం ఇష్యూస్ బ్రోకెన్లో అవుతున్నట్టు ఫార్మర్ సైడ్ నుంచి ఇంతవరకు అయితే ప్రాబ్లం రిపోర్ట్ అవ్వలేదు. అయినా కూడా మీకు తెలుసు మనకి కంట్రోల్ రూమ్ ఉంది, అక్కడికి కాల్ వస్తే వెంటనే personally my D M, D S O staff, agriculture, revenue, district cooperative officer వీళ్ళందరూ చాలా కోఆర్డినేటెడ్ ఎఫర్ట్గా ఈ ప్రొక్యూర్మెంట్ ఎక్సర్సైజ్ని ఇంతవరకు కానిస్తున్నారు. Then coming to C M R, ఈ ప్యాడీ ప్రొక్యూర్ అయిన తర్వాత సిఎంఆర్ డెలివరీ కూడా మనకి ఎఫ్సిఐకి ఫిఫ్టీన్ థౌజండ్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. దానికి day to day action plan వేసి దాన్ని కూడా డెలివర్ చేస్తున్నాము. సిమిలర్లీ కార్పొరేషన్కి ఇవ్వాల్సిన సిఎంఆర్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. Everyday millers are giving. So ఈ ప్రాసెస్లో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే మనం అసలు ప్రొక్యూర్మెంట్ చేసేదే రైతు కోసం. సో రైతుకి నష్టం జరగద్దు, ఎండ్ ఆఫ్ the ప్రాసెస్లో రైతు సంతోషంగా ఉండాలి దానికోసం.
సో దీనికోసం ఎలాంటి ప్రిపరేషన్, గన్నీ, లేబర్, ట్రాన్స్పోర్ట్, జిఎల్టీ అంటాం దీన్ని మన సివిల్ సప్లైస్ సైడ్ నుంచి. సో ఈ జిఎల్టీ సైడ్ నుంచి ఎట్లాంటి కొరత రాకుండా కూడా మనం ట్రై చేసాము. అలానే మీకు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు టార్గెట్ ఎస్టిమేట్స్ అనేవి జనరలీ లాస్ట్ ఇయర్ ఎంత అయింది, ఆ ముందు ఇయర్ ఎంత అయింది, ఈ యావరేజ్ కిందనే మనం తీసుకుంటూ ఉంటాం. సో అట్లా చూసుకున్న పదేళ్లలో ఎప్పుడూ లేనంత టార్గెట్ మనకు వచ్చింది టూ ల్యాక్ సెవెంటీ థౌజండ్. దాని తర్వాత కొంత సెల్ఫ్ కన్జంప్షన్కి కొంత పర్సంటేజ్ పక్కకు పెట్టుకుంటారు జనరలీ రైతులు వాళ్ళ ఓన్ కన్జంప్షన్కి. అది కాకుండా సీడ్కి నెక్స్ట్ సారి వాడాల్సిన సీడ్కి కొంత పెట్టుకుంటారు. ఓపెన్ మార్కెట్లో కొంత పోతుంది. ఈ ఓపెన్ మార్కెట్ సేల్ కూడా కొంచెం పుంజుకుంటే మనకు సరిపోతుంది. బట్ ఎక్కడ కూడా రైతులు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదండి. వెదర్ అలర్ట్స్ ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఈవినింగ్.